హాయ్ అండి, welcome back to Manasa Prapancham. ఈరోజు మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ అయితే చూద్దాం. మనమైతే ఈ విధంగా బజార్ నుంచి ఎగ్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవైతే కొన్ని రోజులు బయట పెడితే అవే పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే గుడ్డుకి ఆ సైడ్ ఈ సైడ్ ఈ విధంగా వంటకు వాడే కానీ నూనె కానీ అప్లై చేసామంటే ఎన్ని రోజులున్నా అసలు గుడ్లు అనేది పాడవనే పాడవండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇక నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనమైతే ఈ విధంగా కాఫీ పొడి ప్యాకెట్లు అయితే తెచ్చుకుంటూ ఉంటాము. 2 రూపీస్ అవి వాడిన తర్వాత అలాగే చుట్టు పెట్టేస్తే అక్కడైతే గట్టిగా గడ్డ కట్టిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే చేయండి. స్టవ్ వెలిగించి చాకునైతే ఈ విధంగా వేడి చేసి దాని మీద ఇలా అన్నా అంటే ప్రెస్సింగ్ లాగా అయిపోతుంది. కాఫీ పొడి అనేది కిందకి రానే రాదు. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనమైతే బజార్ నుంచి ఎండుమిరపకాయలు తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలాగే పెట్టేస్తే అవి నల్లబడిపోయి బూజు పట్టిపోతుంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా చేయండి. స్టవ్ వెలిగించి ఎండుమిరపకాయలన్నీ అందులో వేసి ఒక 2 నిమిషాలు వేయించుకోండి. అవి కొంచెం చల్లారిన తర్వాత ఒక డబ్బాలో కానీ ఒక కవర్లో కానీ తీసుకొని పెట్టుకుంటే ఎన్ని రోజులున్నా ఎండుమిరపకాయలు అనేవి అసలు నల్లబడవండి. ఇక నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. ఈ విధంగా మనమైతే విమ్ లిక్విడ్ ప్యాకెట్ అయితే తెచ్చుకుంటూ ఉంటాము. ఆ వాడిన తర్వాత ఆ ప్యాకెట్ పనికిరాదని పడేస్తాము. అలా పడేయకుండా ఈ విధంగా అయితే చేయండి. పైన అయితే ఈ విధంగా కట్ చేసి లోపల ఉండేదాన్ని దానికైతే ఆ సైడ్ ఈ సైడ్ ఈ విధంగా అయితే చాకు వెయిట్ చేసి హోల్స్ అయితే పెట్టండి. హోల్స్ పెట్టిన తర్వాత ఒక తాడు తీసుకొని దానికైతే హ్యాంగర్ లాగా తయారు చేయండి. ఇలా తయారు చేసిన తర్వాత దీన్ని అసలు ఎలా యూజ్ చేయాలో చూద్దాం. మనం బాత్రూంలో వాటిల్లో షాంపులు అవి వాడిన తర్వాత అలా కింద పడేస్తుంటాము. అలా పడేయకుండా దీంట్లో కానీ వేసుకొని కానీ పడేస్తే చాలా నీట్గా ఉంటాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనమైతే అగ్గిపెట్టెలు అయితే తెచ్చుకుంటూ ఉంటాము. అవి తెచ్చుకున్నప్పుడు బాగానే ఉంటాయి కానీ అవి కొన్ని రోజుల తర్వాత అగ్గిపుల్లలు అనేవి మెత్తబడిపోతూ ఉంటాయి. అలా మెత్తబడిపోకుండా ఉండాలంటే అందులో కొంచెం బియ్యం కానీ చాక్ పీస్ కానీ వేసి కానీ పెడితే అగ్గిపుల్లలు అనేది అసలు మెత్తపడవండి. ఎన్ని రోజులున్నా అలాగే ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనమైతే ఈ విధంగా స్టిక్కర్ ప్యాకెట్లు వాడిన తర్వాత అవి పనికిరాదని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఈ విధంగా అయితే చేయండి. దాన్ని ఈ విధంగా సమానంగా 2 మడతలు వేసి చుట్టూరు పిన్నుల మిషన్తో అయితే పిన్నులు అయితే వేసేయండి. వేసిన తర్వాత దీంట్లో కార్డులు చిల్లర అవి పెట్టుకోవడానికి బాగుంటాయి. అలాగే హ్యాండ్ బ్యాగ్ లో పెట్టేస్తే ఎత్తుకోవాల్సి వస్తాయి. అలా కాకుండా దీంట్లో కానీ పెట్టుకొని హ్యాండ్ బ్యాగ్ లో పెడితే మనం ఎప్పుడు కావాలో అప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. ఈ విధంగా మనం 10 రూపాయలవి గరం మసాలాలు చికెన్ పొడులు అవి తెచ్చుకుంటూ ఉంటాము. వాడిన తర్వాత అలాగే పెట్టేస్తే వాటిలో ఉన్న ఫ్లేవరు వాసన అంతా పోతుంది. అలా కాకుండా ఈ విధంగా అయితే చేయండి. వాటన్నిటిని చుట్టేసి వాటికి కానీ ఒక రబ్బర్ బ్యాండ్ కానీ వేసి కానీ పెట్టేసామంటే ఎన్ని రోజులు వాడినా అలాగే ఉంటాయండి.
ఇక నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనమైతే టీ పొడి అయితే తెచ్చుకుంటూ ఉంటాము. అవి వాడిన తర్వాత అది మంచిదా కాదా అని తెలియాలంటే ఒక స్పూన్ మన చేతిలో వేసుకొని దాన్ని వీడియోలో చూపించడం మెత్తగా కానీ నలిగాలంటే మంచి టీ పొడి అయితే అసలు నలగనే నలగదండి. కల్తీది అయితే అసలు నలిగి పది చూడండి ఎంత నలిపినా రవ్వ రవ్వలాగే ఉంది. అదే అంటే ఇది మంచి బ్రాండ్ అని మనం అయితే తెలుసుకోవాలండి. చూడండి ఇదైతే ఎంత బాగుందో. నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనమైతే బిస్కెట్స్ తెచ్చుకుంటాము. వాడిన తర్వాత అలాగే పెట్టేస్తే అవి అనేది మెత్తపడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే చేయండి. ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని అందులో ఒక స్పూన్ చక్కెర వేసి బిస్కెట్లన్నీ అందులో వేసి కానీ మూత పెట్టామంటే ఎన్ని రోజుల్లో బిస్కెట్లు మెత్తబడవండి. నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. గ్యాస్ సిలిండర్ మూత తీయాలంటే చాలా కష్టం. ఇలా దువ్వెనతో చూడండి చాలా ఈజీగా తీసేయచ్చు. అసలు చాలా కష్టం కూడా ఉండదండి. ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.